ప్రభు అంటే ఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ అంటే ఎస్ఎఫ్ఐ అంటే ప్రభు. అలాంటి ఒక మంచి లీడర్గా స్టూడెంట్స్ అందరి మనసులో చాలా మంచి పేరు సంపాదించుకున్న ప్రభు ప్రజెంట్ మనతో ఉన్నారు. కొన్ని విషయాలు ఆయనతో మాట్లాడి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
మీరు ఎస్ఎఫ్ఐలో S F I students organisation leader.
అవును.
సో చాలా మంచి పొజిషన్లో ఉండి చాలామంది స్టూడెంట్స్కి వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మరి ఒక ఎస్టీ హాస్టల్లో కానీ లేకపోతే వాళ్ళకి స్టూడెంట్స్కి ఏమైనా ఇబ్బందులు కలిగినా సరే మీరు ముందుకొచ్చి మరి వాళ్ళ సమస్యను పరిష్కారం చేసేంత వరకు మీరు పోరాడి చాలామంది మరి మరి మీకు మీద కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్లో మీకు కేసులు కూడా పెట్టారు, మీకు తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ రోజులు వేరు. మరి ఈరోజు మీరు ఇక్కడ వైజాగ్లో మరి ఇక్కడ అల్లూరి సీతారామరాజు మరి ఈ హాల్లో మీరున్నారు. అసలు మీ ఎస్ఎఫ్ఐ ఈ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ లీడర్గా అసలు మీరు ఏ ఏ వర్క్ చేశారు, ఏం చేసేవారు?
అన్న నమస్తే అన్న. దాదాపుగా ఈ విశాఖపట్నంలోనే డాక్టర్ విఎస్ కృష్ణ కాలేజీలో డిగ్రీ చదువు చదువుతున్న క్రమంలో అంతప్పుడు సెకండ్ ఇయర్ ఉన్నాను. సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ అనేది పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత నేరుగా నేను ఎస్ఎఫ్ఐలో చేరుకోలేదు. అయితే మనం ఎవరైతే మనకన్నా ముందుగా ఎస్ఎఫ్ఐ నాయకులు, లీడర్స్ ఉన్నారో వాళ్ళ ముందు వాళ్ళతో కలిసి మాట్లాడడం, వాళ్ళు కొన్ని పుస్తకాలు ఇవ్వడం, అలాగా స్టూడెంట్స్ మధ్య పోవడం జరిగింది. అంతగా నాకు వెంటనే అలవర్చుకోలేదు అది. రాను రాను ఆ పుస్తకాల్లో ఈ ఎస్ఎఫ్ఐలో ఉన్న విధానాలు ఏంటి, సిద్ధాంతాలు ఏంటి అని తెలుసుకున్న తర్వాత ఆ విధానము, ఆ సిద్ధాంతం నచ్చి ఆర్గనైజేషన్లో కంప్లీట్గా ఇముడ్చుకున్నాను నేను. అంటే పుట్టిన వెంటనే ఎవరు ఆర్గనైజేషన్లో కానీ నాయకులు కానీ ఎవరు ఆ మాదిరిగా చదువుతున్న క్రమంలో విద్యార్థి నాయకులుగా నేను కూడా ఎదగాలి. గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలు ఉంటాయి, వాటి కోసం కూడా మాట్లాడే విధంగా ఈ అధికారులకు వినతి పత్రాలు, సమస్యలు మీరు పరిష్కరించాలని అడిగే అడిగే విధంగా మనం కూడా తయారవుతే మంచిదని చెప్పేసి వచ్చాను. అలాగే విశాఖపట్నంలో దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఉన్నాను. త్రీ ఇయర్స్ తర్వాత మనకు విశాఖపట్నం జిల్లాలు డివైడ్ అయింది. మన అనకాపల్లి, అల్లూరి, మన విశాఖపట్నం. అలాగే జిల్లాలు డివైడ్ అయిన తర్వాత నాకు పాడేరు గిరిజన ప్రాంతంలో అల్లూరి జిల్లాలో పంపించడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ విద్యార్థులు అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు. కొన్ని కొన్ని చోట్ల హాస్టల్స్కి, ఆ వసతి గృహాలకి మరుగుదొడ్లు లేని పరిస్థితి. చాలామంది అసలు ఆ కాలేజీలకి, ఆ కళాశాల కావచ్చు, స్కూళ్ళు, పాఠశాల కావచ్చు, కానీ మరుగుదొడ్లు ఉండవు. ఒక చోట వసతి గృహం ఉంటే ఇంకో చోట హాస్టల్ ఉంటుంది. నేరుగా వెళ్ళలేని పరిస్థితి. ఈ తినే తిండి అంటే పౌష్టికాహార లోపం, గిరిజన ప్రాంతంలో తినే తిండి పౌష్టికాహార లోపం చాలా ఉంది. ఇప్పుడు అనేక మంది గిరిజనులు లో విద్యార్థిని విద్యార్థులు కూడా రక్తహీనతతో చనిపోయే పరిస్థితి పరిస్థితి ఉంది. ఈ వీటి మీద కూడా నేను స్ట్రగుల్ చేయాలని చెప్పేసి ఆ స్ట్రగుల్ చేసి నాకు ఐటీడీఏ పీఓకి అలాగే కలెక్టర్ గారిని అనేక విన వినతి పత్రం ఇచ్చిన ధర్నాలు ఉద్యమం అన్నీ చూసేది. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఇవన్నీ కూడా ఒక ఈ బయటకి ఇన్ని సమస్యలు ఉన్నాయని తీసుకొచ్చే ప్రయత్నం చేసేది ఎస్ఎఫ్ఐ. ఆ మాదిరిగా వర్క్ చేసే క్రమంలో కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి మళ్ళీ ఇంకా ఆర్గనైజేషన్లో అప్పుడు ఉండడం మంచి కాదని చెప్పేసి అందాక ఒక అందరూ ఉన్న చోట ఒక ఆఫీసులో ఉండాలని చెప్పేసినప్పుడు ఆర్గనైజేషనే విశాఖపట్నం మళ్ళీ నన్ను తీసుకొచ్చే ప్రయత్నం ఇది చేసింది.
అంటే మరి అక్కడ ఆ ఎస్ఎఫ్ఐ మీకేమి సపోర్ట్? ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇక్కడ వైజాగ్లో ఉన్నారు, ఇక్కడ ఒక వర్క్ చేస్తున్నారని చెప్తున్నారు. ఒకప్పుడైతే మీరు స్టూడెంట్స్తో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ గురించి పోరాడి మరి ఎన్నో కేసులు పెట్టినా సరే ఆ కేసులు కానీ భయపడకుండా ఒక పవర్ఫుల్ లీడర్గా మరి చూసాం మేము. చాలాసార్లు పీ పేపర్లో చూసాం, టీవీలో చూసాం. ప్రతి సమస్యకి మరి ఎస్ఎఫ్ఐ అంటే ఒక దాసు ఉండాలి, ఖచ్చితంగా ఆయన ఉండాలని చెప్పేసి స్టూడెంట్స్ అందరూ అనుకున్న టైంలో మీకు సడన్గా అసలు మీకు ఏమైంది? మీరు ఇక్కడ వైజాగ్ వచ్చి ఈ అల్లూరి సీతారామరాజు ఈ హాల్లో మీరు ఒక జీతగాడిగా రావడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి?
ఒక ఉద్యమకారుడికి ఒక ఉద్యమకారుడికి ఖచ్చితంగా కేసులు అనేవి ఉంటాయి. నా మీద కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే హెల్త్ ఇష్యూస్ అనేవి నా మాత్రమే ఖచ్చితంగా ఏ మనిషికైనా వస్తాయి. కానీ ఏమి కానీ నేను సడన్గా హఠాత్తుగా పడిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఈ విద్యార్థుల్లో ఆ ఉనికిని మళ్ళీ తీసుకురావాలని అనిపించింది. వన్ ఇయర్ పాటు నేను ఆరోగ్యం బాగోలేక ఉన్నాను. తర్వాత ఎక్కడ ఉంటే మంచిది కాదు, త్వరగా కోలుకోలేడు, ఖచ్చితంగా ఒక అందరు ఉండే చోట మనం కూడా ఉండాలని చెప్పేసి నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ఒక ఉద్యమకారుడుగా ఉండి ఒక జీతగాడిగా పనిచేయడం అనే ప్రశ్న బాగానే అడిగారు. నేను జీతం కోసం పని చేయట్లేదు, ఇదిగో కేవలం నా ఆరోగ్య పరిస్థితి రీత్యా బాగోలేని కారణం వల్లే ఇక్కడ ఒక కొంత టైం అనేది ఉండాలి కాబట్టి, ఆ క్యూర్ అంత వరకు ఉండాలి కాబట్టి ఉంటున్నాను తప్ప, ఆ జీతము నాకు వస్తుంది అనేది అయితే లేదు. త్వరగా కోలుకుంటే మరంతా నేను అనుకున్న ఆలోచనలు, లక్ష్యాలు ఉంటాయి కదా, వాటి కోసం పనిచేయాలని అయితే నిశ్చింతంగా నేను ఉన్నానని చెప్పేసి మీతో చెప్పదలుచుకున్నానన్న.
ఇంకేంది టీ కోసం వెయిటింగ్.
ప్రస్తుతం ప్రస్తుతం
హ్మ్.
చాయ్ ఎన్ని చల్లగైపోయింది.
హ్మ్.
ఎస్ఎఫ్ఐ మీకు ఏ విధంగా సహాయపడుతుంది అంటే, మీరు ఒక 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 గ్రేట్ లీడర్ చెప్పాలి అంటే ఒక గ్రేట్ లీడర్ మీరు. ఎందుకంటే ఆ వీడియోలు గట్రా మేము చూసేటప్పుడు మాకే చాలా ఇంత చిన్న వయసులో ఇంత పవర్ఫుల్గా మరి ఎస్ఎఫ్ఐని నడిపిస్తూ వాళ్ళందరికీ ఒక లీడర్గా ఉన్నాడు అని చెప్పి మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. కానీ మీకు సడన్గా మీకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల సో మీరు ఇక్కడికి వచ్చారు అంటున్నారు, ఇక్కడికి వచ్చారు. మరి ఇప్పుడు ఎస్ఎఫ్ఐ మీకు ఏ విధంగా సహాయపడుతుంది? ఇప్పుడు మీరు ఎస్ఎఫ్ఐ కోసం, స్టూడెంట్స్ కోసం చాలా సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళ కోసం ఉద్యమాలు చేశారు, ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు. ఏదైనా ఒక హాస్టల్లో ఫుడ్ బాగాలేదన్నా, లేకపోతే హాస్టల్లో విద్యార్థులను సరిగ్గా చూసుకోవట్లేదన్నా మీరు ముందుండి నడిపించి దాని సమస్య పరిష్కరించేవారు. అలాంటి ఎస్ఎఫ్ఐ ఇప్పుడు మీకు ఏ విధంగా సహాయపడుతుంది?
ఎస్ఎఫ్ఐ సహాయం అంటే ఏమి ఉండదన్న. చిన్న ఉదాహరణ చెప్తాను. ఎలా బతకాలి, ఎలా ఎదగాలి అనేది ఎస్ఎఫ్ఐ నేర్పిస్తుంది. మీరు ఆర్థికంగా ఏమైనా సహాయపడుతుందా అని అడుగుంటే బాగుండేదేమో. ఎస్ఎఫ్ఐ కూడా ఆర్థికంగా సహాయపడ్డది.
నేను అదే చెప్దాం అనుకున్నాను. మీకు ఆర్థికంగా ఎస్ఎఫ్ఐ ఏ విధంగా సపోర్ట్ చేస్తుందంటే దాని మీన్స్ సహాయపడుతుంది, మీకు ఏ విధంగా సహాయపడుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ కోసం మీరు మీ అనకూడదు మీ లైఫ్ని మీరు పెట్టారు. సో ఇప్పుడు మీ లైఫ్ ఒక అనుకోని పరిస్థితుల్లో మీరు మీకు ఉంది కాబట్టి, ప్రజెంట్ మీకున్న ఆరోగ్య పరిస్థితి వల్ల మీరు ఎలా ఉన్నారు. సో దానికోసం మీరు అంత కష్టపడ్డారు కదా. ఇప్పుడు ప్రజెంటు మీకు ఎస్ఎఫ్ఐ ఏ విధంగా సహాయపడుతుంది, ఆర్థికంగా ఏ విధంగా మీకు మరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుంది అని నాకు వచ్చాను.
హ్మ్. అన్నగారు మంచి మాట అడిగారు. ఈరోజు ఎస్ఎఫ్ఐ లేకపోతే నేను ఎక్కడో ఉండిపోతాను. గిరిజన ప్రాంతాల్లో మారుమూల గ్రామంలో ఉండిపోయే పరిస్థితి. నిజంగా చెప్పాలంటే మా గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ చదువులేని వారు ఉన్నారు. ఒకప్పుడు స్కూల్ ఉన్నా కూడా టీచర్ వచ్చే పరిస్థితి ఉండదు. గుర్రాల మీద వచ్చే పరిస్థితి ఉంది. అలాంటి నేను విశాఖపట్నం డిగ్రీ చదువుకొని ఆర్గనైజేషన్లో ఉండి ఇప్పుడు ఇలాగ అయిపోయాను. ఇప్పుడు నీకు ఎస్ఎఫ్ఐ నీకు బలంగా ఉందా, లేదంటే ఇది ఆర్థికంగా ఏమైనా సాయం చేస్తుందా అడిగావు, మంచిగా ఉంది. ఈరోజు ఎస్ఎఫ్ఐ నాకు అన్ని విధాలుగా సాయం చేసింది. ఒక ఎస్ఎఫ్ఐ కాదు, అన్ని సంఘాలు అన్ని సంఘాలు కూడా ఇది ఈ సహాయం చేశాయి. ఈరోజు ఇక్కడ ఉన్నానంటే కారణం ఎస్ఎఫ్ఐనే. ఒకప్పుడు ఎస్ఎఫ్ఐలోనే లేకపోతే ఈరోజు నీ హాల్లో వచ్చి నేను ఒక జీతగాడిగా ఉండే పరిస్థితి లేదు. అంత దిగజారిపోయిన బతుకులు అని చెప్పడానికి గిరిజనులు మేము.
అలాంటిది రోజు చాలా ధైర్యంగా ఉండి, పర్వాలేదులే మనకు ఒక ధైర్యం, ఆ భరోసా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అనే అండదండలు సంపాదించుకున్నాను నేను. ఆ!
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ముందున్న ఒక వైఎస్ఆర్సీపీ పరిపాలనలో మరి ఏ విధంగా ఏ విధంగా ఉన్నది మీకు తెలుసు. ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ.
అవును.
వీళ్ళు మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి మరి కొండ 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 ప్రాంతాల్లోనూ చాలా చాలా ప్రాంతాల్లో తిరుగుతూ ఎక్కడైతే గిరిజనులు ఉంటారో అక్కడ వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉండాలి, నెక్స్ట్ ఈ డోలీలు మోసే ఆ విధానం కూడా పోవాలి అని చెప్పేసి ప్రస్తుతం ఆయన చాలా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు.
అవును. హ్మ్.
మరి ఈ కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏమంటారు?
కూటమి ప్రభుత్వము గతంలో వైసీపీ అంటే మనం చెప్పలేము. ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నా కూడా గిరిజన ప్రాంతం కూడా రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ! ఇంతకుముందు అదే గిరిజన ప్రాంతంలో మినిస్టర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ అంటున్నారు. మొన్నే నిన్న ఈ పవన్ కళ్యాణ్ గారు పార్వతీపురం జిల్లాలో, మన్యం జిల్లాలో పర్యటించారు. ఖచ్చితంగా రెండు నెలలకు ఒకసారి నేను గిరిజన ప్రాంతంలో పదిహేను రోజులు ఇచ్చారు.
పర్యటిస్తానని చెప్పారు.
మంచిది. నిజమైన నాయకులు పర్యటించడం తప్పు కాదు. కానీ అక్కడ సమస్యలు తీర్చగలిగే కేపబిలిటీ ఉండాలి. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి కూడా గిరిజన ప్రాంతంలో ఇది సమస్యలు ఉన్నాయి, ఉండకుండా ఏం పోలేదు. డోలు మోత అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. ఆ!
అవును, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి ఆ డోలీ మోతలు అనేది ఉండకూడదు, వాళ్ళకి మంచి నీరు కానీ, లేకపోతే హాస్పిటల్ సదుపాయం కానీ, లేకపోతే రోడ్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ పర్యటిస్తున్నారు.
ఆయన ఆ మాట అయి అనుండొచ్చు. కానీ అది ఎప్పటికీ ఇది కొనసాగుతుంది అని అనే అభిప్రాయం అయితే నాకుంది. ఎందుకు ఈ మాట ఖచ్చితంగా చెప్తున్నానంటే, గొప్ప గొప్ప నాయకులు ఇది చేస్తాము, అది చేస్తామని చెప్పినారు. కానీ ఏం చేసినారు? అవే డోలు మోతలు, పాము కాటుకి ఈ వైద్యం లేక చనిపోయే వాళ్ళు ఉన్నారు. పిడుగు పడితే వెంటనే హాస్పిటల్ లేకపోతున్నారు, అంబులెన్స్‌లు రావు. ఇప్పుడు గట్టిగా మాట్లాడితే బడ్జెట్ డబ్బులు లేవు అంటారు. ఏం చేస్తారు? పుట్టిన బిడ్డలు వెంటనే చనిపోతున్నారు. సరైన ఆరోగ్యం లేదు లేదు పౌష్టికాహారం లోపం, రకరకాల ఇబ్బందులతో గిరిజనులందరూ చనిపోతున్నారు. ఆయన నిజంగా నా మాట పర్యటించి ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే మేము దానికి గౌరవిస్తాం. ఎవరిని కించపరిచి మన మాట్లాడే మనుషులు గిరిజనులు కాదు. అది.
ఓకే, ఇప్పుడు ప్రజెంటు మీ గోల్ ఏంటి? ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు ఎస్ఎఫ్ఐలో ఉండేవారు, ఎస్ఎఫ్ఐలో ఒక మంచి లీడర్గా ఉండేవారు. ఇప్పుడు ప్రజెంట్ మీ ఆరోగ్య పరిస్థితుల వల్ల మీరు వైజాగ్లో ఉంటున్నారు. మీకు ఫ్యూచర్ గోల్ ఏంటి? మీరు దేనికోసమని మీరు ఆలోచిస్తున్నారు? ఫ్యూచర్ ఏంటనేది?
కమ్యూనిస్టు సిద్ధాంతాలు నాలో చాలా ఇమిడ్చుకున్నాను. ఆ ఆలోచనల పరంగా బతుకుతున్నాను. అయితే గోల్ అంటే ఏమి ఉండదు. ఇక్కడ గోల్ అనేది ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, లేదా మైదానం ప్రాంతాలు కావచ్చు, లేదా నగరాలు కావచ్చు. పుట్టినోడికి బతికే అర్హత, చదువుకునే అర్హత, మాట్లాడే స్వేచ్ఛ, చదువుకున్న తర్వాత ఉద్యోగం వచ్చే స్వేచ్ఛ, దేశంలో అన్నీ కోల్పోయాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా ఎంతో కొంత సహాయం చేసి, లేదా వాళ్ళకి ఆర్థికంగా పోయినా కూడా మాట రూపంలో ఈ ధైర్యం ఇచ్చి నిలబడి ఓ నాయకుడికి ఎదగాలని ఆశ అయితే ఉంది. అది నేను భవిష్యత్తులో నేను ఎలా ఉంటానా అనేది నేను చెప్పలేను. కానీ ఆ మాట వరకు నేను నేర్చుకున్నది ప్రతి ఒక్కరికి చెప్పి ఒక భరోసాగా నిలవాలనేది ఆ ఆలోచన అయితే ఉంది.
ఓకే, మీ ఆలోచన తప్పకుండా నెరవేర్చాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా మీరు ఏమైనా స్టూడెంట్స్ కానీ, లేకపోతే మరి మీ కొండ ప్రాంతాల్లో ఉండే ప్రజల కోసం కానీ మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చివరగా.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో స్కూల్స్, కాలేజీలు, పాఠశాలలు, హాస్పిటళ్ళు అన్నీ సరిపడా వ్యవస్థలన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే అక్కడున్న పరిస్థితులు వేరు. ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఆలోచన విధానాలు మారే పరిస్థితి లేదు. ఇప్పుడు చెప్పిన మొదట్లోనే దాదాపుగా డెబ్బై ఐదవ సంవత్సరం స్వతంత్రం వచ్చినప్పటికీ పూర్తిగా విద్యను అందని గ్రామాలు ఇంకా గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఒక తల్లి పురిటి నొప్పులతో బాధపడుతుంది అనుకో, వెంటనే వన్ నాట్ ఎయిట్ కాల్ చేసినప్పుడు అంబులెన్స్ వస్తుంది. కానీ అక్కడ రోడ్లు లేవని చెప్పి, టైర్లు పాడైపోయాయని చెప్పేసి, అంత దూరం రాలని చెప్పేసి అవాయిడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వెంటనే పుట్టిన బిడ్డ బతుకుతుందా లేదని కూడా ఆ గ్యారంటీ ఇవ్వలేని బతుకులు గిరిజన ప్రాంతంలో ఉన్నాయి. మీ మంచినీరు తాగడానికి కలుషితం, ఎక్కడో మారుమూలకుండా గ్రామాల్లో పాము కాటుకు చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏంటి అంటే ప్రభుత్వమే. ప్రభుత్వం ఖచ్చితంగా గిరిజన మీద ఒక ఆలోచన కలిగి ఒక వాటి మీద ఒక కమిటీ వేసి, ఇప్పుడు కొత్తగా కలెక్టర్లు, పీఓలు ఉన్నారు. మా బతుకులన్నీ మారినాయా? మారలేదు, అదే బతుకులు. కాబట్టి ఇటువంటి ఆలోచన ప్రభుత్వం ఆ మాదిరిగా ఆలోచన చేసి గిరిజనులకి సహాయం అందిస్తే బాగుంటుందని చెప్పేసి మీ మీడియా పూర్వకంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు యాక్చువల్గా రిజర్వేషన్లు అనేది ఒక ఎస్టీ ఎస్సీకే కదా ఎక్కువ రిజర్వేషన్లు ఉంటాయి. అయితే మీలో చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, డాక్టర్లు కూడా ఉన్నారు. సో మీకు రిజర్వేషన్లు ఎక్కువగా ఉన్నాయి కదా.
రిజర్వేషన్ ఉండేదన్న. ఇంతకుముందు జీవో నంబర్ త్రీ అని చెప్పేసి ఉండేది. జీవో నంబర్ త్రీ ఏంటంటే గిరిజన ప్రాంతంలో ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే ఇది గిరిజన కోసం ఆ గిరిజనులో చదువుకొని ఈ గిరిజనులు ఉపాధి కోసం ట్రై చేసే వాళ్ళు ఉంటారో ఉండేది, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు అలానే జీవో నెంబర్ త్రీని రద్దు చేసి ఇప్పుడు గిరిజన ప్రాంతంలో కూడా మైదాన ప్రాంతంలో వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నీకు సత్తా ఉంటే నువ్వు ఉద్యోగం తెచ్చుకుంటావు, సత్తా లేదనుకో ఆ టాలెంట్ అభివృద్ధి లేకపోతే రాదని చెప్పేసి అంటున్నారు. ఎందుకు ఆ జీవో నెంబర్ త్రీ రద్దు చేశారని చెప్పేసి. మొన్న ఏకలవ్యలు ఇది ఈ గురుకులాల స్కూల్ అందరూ కూడా మా వాళ్ళు ఉండేవారు, గిరిజనులే టీచర్లు ఉండేవారు. ఇప్పుడు అందరూ మైదాన ప్రాంతం నుండి కూడా వచ్చి చెప్తున్నారు. అంటే మొత్తం ఈరోజు జీవో నెంబర్ త్రీ రిజర్వేషన్ అనేది మొత్తం కలుషితం అయిపోయింది. నీకు నిజంగా అటువంటి ప్రతిభ ఉంటే ఉద్యోగం తెచ్చుకుంటావు. అందుకే జీవో నెంబర్ త్రీని కాపాడాలి. ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో చదువుకున్నారో వాళ్ళందరికీ చదువుకున్నట్టుగానే ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళు గిరిజన ప్రాంతంలో చేయాలని కూడా అనేక సార్లు డిమాండ్ చేసినాం, కానీ ఆ పరిస్థితి ఇప్పుడు కనిపించడం లేదు.
ఇది గిరిజన ప్రాంతాల్లో ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా చాలా ఉండాలని, అదేవిధంగా మరి ఎప్పుడు చూసినా మా బ్రతుకులు ఇంతే, ఏ నాయకుడు వచ్చినా ఏ రాజకీయ పార్టీ వచ్చినా మా బ్రతుకులు ఇంతే, కానీ నాయకులు మారాలి, ప్రజలు కూడా మారాలి అని చెప్పి మరి దాసు చెప్తున్నారు. ఇది ఎస్ఎఫ్ఐ దాసుతో మన interview. Thank you, thank you so much.